ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. భగీరథుడు ఎలాగైనా సరే నా పితరులను తరింపచేయడానికి ఆకాశగంగను భూమి మీదకి తీసుకువస్తాను అని వెళ్ళి హిమవత్ పర్వత ప్రాంతాల మీద కూర్చొని ఆయన రెండు చేతులు పైకెత్తి 1000 సంవత్సరముల పాటు పంచాగ్నిహోత్ర తపస్సు చేశాడు. పంచాగ్నిహోత్ర తపస్సు అంటే నాలుగు దిక్కుల యందు దగ్గరగా అగ్నిహోత్రములను ఉంచుకుంటారు. కనురెప్ప వేయకుండా సూర్యుణ్ణి అలాగే చూస్తూ తపస్సు చేస్తారు. దానినే పంచాగ్నిహోత్రం అంటారు. అది కూడా చేతులను కిందకి దింపకుండా పైకెత్తి ఉంచడం అంటే నరకం. ఒక్క 10 నిమిషాలు పైకి ఉంచేటప్పటికీ భుజాలు లాగేస్తాయి, నరకం కనిపిస్తుంది. ఆ భగీరథుడు అలా 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. నెలకి ఒక్కసారే ఆహారం తీసుకునేవాడు. ఇంద్రియాలను జయించాడు. భయంకరమైన ఘోరమైన తపస్సుని 1000 ఏళ్లు చేస్తే హంసవాహనం మీద బ్రహ్మగారు దేవతాగణాలతో వచ్చారు. నాయనా, ఏం కోరిక నీది అని అడిగాడు. అయ్యా, మా ఇక్ష్వాకు వంశంలో సంతానానికి ఇబ్బంది కలుగుతుంది. నాకు బిడ్డలు లేరు. నా వంశం నిలబడడానికి పుత్ర సంతానం కావాలి అని కోరుకున్నాడు. బ్రహ్మగారు వెంటనే తప్పకుండా నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని వరం ఇచ్చాడు. ఇంకేం కావాలి అని అడిగాడు బ్రహ్మగారు. నా పితరులు 60,000 మంది కపిల మహర్షి యొక్క క్రోధాగ్ని జ్వాలల వల్ల బూది కుప్పలై పడి ఉన్నారు. ఆకాశంలో ప్రవహించే గంగను భూమి మీదకి విడిచిపెట్టండి అని కోరాడు బ్రహ్మగారిని. ఎందుకంటే భూమి మీద ప్రవహించవలసిన నదుల యొక్క మార్గాన్ని సృష్టి ప్రారంభంలోనే నిర్ణయించిన వాడు చతుర్ముఖ బ్రహ్మగారు. బ్రహ్మగారు ఎలా చెబుతారో అలాగే వెళ్ళాలి నదులన్నీ. అందుకే నదులకు ఒకరు చూపించక్కర్లేదు మార్గాన్ని, అవే వెళ్ళిపోయి సముద్రంలో కలిసిపోతాయి. అలా మార్గాన్ని బ్రహ్మగారు చెప్పారు గనక ఆకాశంలో ప్రవహిస్తున్న గంగను భూమి మీదకి విడిచిపెట్టమని కోరాడు. ఆకాశంలో ప్రవహిస్తున్న గంగను భూమి మీదకి విడిచిపెడితే నేను పాతాళానికి తీసుకువెళతాను. పాతాళలోకంలో ఉన్న నా పితరుల యొక్క బూది కుప్పల మీద నుంచి ఈ గంగ ప్రవహిస్తే వాళ్ళప్పుడు స్వర్గలోకానికి వెళతారు. అందుకని విడిచిపెట్టమన్నాడు. అంటే ఆయనన్నాడు, నువ్వు అడిగినటువంటి కోర్కెలలో మొదటి కోరిక సంతానం కావాలన్నావు, అది ఇస్తాను. రెండవది నాకు సాధ్యం కాదు. ఎందుకంటే ఆకాశంలో నుంచి భూమి మీదకి గంగ బ్రహ్మాండమైనటువంటి ధారలతో పడితే ఈ భూమి తట్టుకోలేదు ఆ గంగా ప్రవాహాన్ని. దాన్ని ఆపాలి అంటే ఆకాశం నుంచి గంగ భూమి మీద పడుతున్నప్పుడు మధ్యలో తట్టుకుని నిలబడేటటువంటి వాడు ఒక్కడే ఒక్కడున్నాడు. ఒక చేతిలో త్రిశూలం పట్టుకుని నిలబడే పరమశివుడు తప్ప అన్యులు గంగను పట్టలేరు. కాబట్టి పరమశివుణ్ణి ప్రార్థించు, ఆయన గంగను పట్టుకుంటానంటే విడిచిపెడతాను అన్నాడు బ్రహ్మగారు.
అదేమైనా మాటలా అండి? మీరొక చిన్న ఉపకారం చేసి పెట్టాలి. మా ఇంట్లో 4 బిందెలు నీళ్లున్నాయి, ఎక్కడ పోయాలో అర్థం కావట్లేదు, మీరు అక్కడ కూర్చుంటే మీ నెత్తిన పోసేస్తామంటే ఎవరైనా ఒప్పుకుంటారా? నెత్తి మీద నీళ్లు పోస్తానంటే ఎవరు ఊరుకుంటారండి? నెత్తిన నీళ్ళోసాడండి అంటారు. పరమశివుడు అంత దయాళుడు. ఆయన కోసం గోకర్ణం వెళ్ళి భగీరథుడు మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు. తపస్సు చేస్తే పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమవుతూనే ఒక మాట అన్నాడు. ఓ భగీరథ, నీ తపస్సుకు మెచ్చుకున్నాను. గంగ భూమి మీద పడుతుంటే నా తల పట్టాలంతే కదా, పడతాను పదా అని హిమవత్ పర్వత ప్రాంతానికి వెళ్ళి తన జటాజూటాన్ని విప్పాడు. ఆకాశమంతా పెరిగిపోయి ఉంటుంది అతని జటాజూటం. అంత పెద్ద జటాజూటాన్ని విప్పి రెండు కాళ్ళు పక్కలకు పెట్టి నడుం మీద చేతులేసుకుని పైకి అలా చూస్తూ నిలబడ్డాడు. గంగ తల మీద పడాలింక. గంగ అనుకుంది, వెర్రివాడు నన్ను పట్టగలనని నిలబడి ఉన్నాడు, ఈడ్చేస్తాను, నా ప్రవాహ ఉద్దతి తెలియదు, అసలు ఒక్క క్షణం అలా నిలబడి ఉండలేడు, పైనుంచి పడుతూనే లాగి అవతల పడేస్తాను, నా ప్రవాహంలో కింద పడి కొట్టుకుపోతుంటే అప్పుడు తెలుస్తుంది నా శక్తి ఏమిటో అని అనుకుంది. ఆయనకి తెలియదు, సర్వజ్ఞుడు, అందరి హృదయాలలో ఉన్నటువంటి పరమాత్మ గంగ యొక్క అహంకారాన్ని తెలుసుకున్నాడు. జటాజూటాన్ని విప్పి నించున్నాడు. పైనుంచి పడుతుంది గంగ. కొన్ని సంవత్సరముల పాటు గంగ పడుతూనే ఉంది. కానీ ఒక్క బిందువు కూడా నుదురి మీదకి రాలేదు. ఆయన చేతులు తీయలేదు, నడుం మీద అలాగే పెట్టి ఉంచాడు. గంగ ఆయన జటాజూటంలో పడి బిందెలో నీళ్లు తిరిగినట్టు అలా తిరుగుతూనే ఉంది. కొన్నేళ్ళు అయిపోయాయి. దానితో పాటు మొసళ్ళు పడ్డాయి, పీతలు పడ్డాయి, చేపలు పడ్డాయి, ఎండ్రకాయలు పడ్డాయి. అవన్నీ జటాజూటంలో తిరుగుతూనే ఉన్నాయి. బిందెలో నీళ్లు తిరుగుతున్నట్టు తిరుగుతుంది గంగ ఆయన జటాజూటంలో. ఇలా కొన్ని సంవత్సరములు గడిచిపోయాయి. భగీరథుడు నమస్కారం పెట్టి అలా చూస్తూనే ఉన్నాడు, గంగ కింద పడుతుందేమో అని. ఒక్క చుక్క పడదే. ఆయన యొక్క శక్తి బాగుంది, గంగాదేవి యొక్క ఉద్దతి బాగుంది. ఏళ్ళు దాటిపోతున్నాయి గాని గంగ భూమి మీద పడడం లేదు. మళ్ళీ వెళ్ళి తపస్సు మొదలుపెట్టాడు. ఈశ్వరా, నన్ను అనుగ్రహించండి, గంగ అహంకారానికి పోతే పోయింది, ఇప్పుడు తెలిసొచ్చిందిగా మీ యొక్క గొప్పతనం ఏమిటో, అయ్యా ఇక విడిచిపెట్టండి అని ప్రార్థించాడు. ఆయనన్నాడు, జటాజూటం నిండిపోయి ఉంది గంగాజలాలతో, అంత నీరు ఒక్కసారిగా భూమి మీద పడాలి. ఆ పడుతున్నప్పుడు ఒక్క ప్రవాహంగా వెళితే ఆ ధాటి తట్టుకోలేరు, 7 పాయలుగా విడిపోతుంది గంగ. అందుకే శివుడి జటాజూటంలో పడి పరమశివుడి శరీరం తగిలి హిమవత్ పర్వతం మీద నుంచి 3 పాయలు తూర్పు దిక్కుకి, 3 పాయలు పశ్చిమ దిక్కుకి, 7వ పాయ భగీరథుడి రథం ఎటువైపు వెళుతుందో అటువైపుగా ప్రయాణం చేస్తూ గంగ వెళుతుంది. అలా వెళుతుంటే అది చూసినటువంటి వాళ్ళు అందరూ కూడా అంత వేగంతో పైనుంచి వెళుతున్నటువంటి గంగలో తల పెట్టలేక పరమశివుని యొక్క శరీరానికి తగిలింది కాబట్టి గంగకి అంత శక్తి వచ్చింది. ఇది పాపనాశిని, పాపములను తీసేయగలదు గంగ అని మహాపాపములు చేసిన వాళ్ళు అందరూ కూడా ఆ నీళ్ళని వాళ్ళ నెత్తి మీద చల్లుకున్నారట. స్నానం చేయలేదు, కేవలం ఇలా నెత్తి మీద చల్లుకున్నారు. ఎందుకంటే స్నానం చేయకూడదు అని కాదు, అంత ప్రవాహంలో తలబెట్టలేక ఇలా చల్లుకోగానే వాళ్ళ పాపాలన్నీ పోయి దేవతా రూపాలు వచ్చి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతున్నారు. అది గంగ యొక్క విశిష్టత. భగీరథుడు అలా భూమి మీదకి గంగని తీసుకువచ్చాడు. శ్రీమాత్రే నమః.